Hi friends, welcome back to our channel Vichitram Vihari. మనం ప్రజెంట్ ఉన్న ప్లేస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జగిత్యాల జిల్లా కొండగట్టు పుణ్యక్షేత్రం వద్దనైతే ఉన్నాము. ఈరోజు మన కొత్త ముచ్చట ఏంటంటే కొండగట్టులో ఉన్నటువంటి మునీశ్వరుల గుహ యొక్క చరిత్ర గురించి మనం తెలుసుకోబోతున్నాం. అందరికీ ఇక్కడ ఉన్నటువంటి కొండగట్టు పుణ్యక్షేత్రమే తెలుసు, కానీ ఇక్కడ ఉన్నటువంటి మునుల గుహ అయితే ఎవరికి తెలియదు. మునుల గుహ లోపల ఏ విధంగా ఉందో కూడా మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. అక్కడ యొక్క విశిష్టతలు ఏంటి, ప్రత్యేకతలు ఏంటి, ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. నాతో పాటు మీరు కూడా రండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ నుంచి అయితే మనం ప్రయాణం సాగించాలి. ఇది మునుల గుహలోకి వెళ్ళాల్సిన ప్రదేశం స్టార్టింగ్. చూడండి ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్లయితే మనకు స్టార్టింగ్ లోనే భయంకరంగా ఉంది ఈ గుహ. గుహ అంటే గుహ లాగానే ఉంది. చూడండి, రెండు బండరాళ్ళ మధ్య నుంచి అయితే మనం లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. చాలా ప్రత్యేకమైనటువంటి, చాలా చరిత్ర కలిగినటువంటి పుణ్యక్షేత్రం మనకి కొండగట్టు. మనం లోపలికి వెళ్తే ఏ విధంగా ఉందో చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, చాలా భయంకరంగా ఈ రాళ్ళు అయితే మనకు కనిపిస్తున్నాయి. చాలా ప్రమాదకరమైనటువంటి గుహ కూడా మనకు ఇక్కడ రాళ్ళు అయితే సూచిస్తున్నాయి. చూడండి, అదే విధంగా కూడా మనకు ఎలా కనిపిస్తున్నాయో ఈ రాళ్ళు. చాలా భయంకరంగా మనం ఏదో ఒక పెద్ద కొండ లోపలికి వెళ్ళినట్టుగా ఈ రాళ్ళు అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్లయితే భక్తులకు వెళ్ళడానికి వీలుగా ఉండడానికి అయితే ఇక్కడ మెట్ల మార్గాన్ని కూడా రూపొందించారు. చూడండి, చాలా ప్రత్యేకంగా కొన్ని బండరాల మధ్య నుంచి అయితే మనం వెళ్ళాలి. చాలా భయంకరంగా కనిపిస్తుంది ఈ గుహ మొత్తం కూడా భయంకరంగా ఉంటుందని కూడా చెప్పారు. మనం లోపలికి వెళ్తే ఇంకా ఇక్కడ యొక్క ప్రత్యేకతలు ఏంటి, ఇక్కడ యొక్క విశిష్టతలు ఏంటిది, ఇక్కడ ఏమున్నాయో కూడా తెలుసుకుందామండి. చూద్దాం రండి ఇంకా ఎక్కడ వరకు ఈ దారి వెళ్తుందో. చూడండి ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్లయితే ఎలా కనిపిస్తుందో ఈ మెట్ల మార్గం కూడా ఏదో మన కింద పడ్డట్టున్నది. ఇక్కడ నుంచి చూసుకున్నట్టయితే చాలా జాగ్రత్తగానైతే వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే కొండగట్టు ప్రాంతం అంటే గుట్టల ప్రాంతం కూడా మనకు ఏ విధంగా కనిపిస్తుందో చూడండి. చాలా ప్రకృతి వనం కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అద్భుతమైనటువంటి లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం మొత్తం అయితే ఆ గుహ వద్దకైతే చేరుకున్నాం. మొత్తం చీకటిమయంగా ఉంది, భయంకరంగా. మనం భయపడాల్సిన అవసరం అయితే లేదు. రండి ఫ్రెండ్స్ నాతో పాటు. భయంకరంగా ఎలాంటి వెలుతురు లేకుండానైతే మనకు ఈ గుహ అయితే కనిపిస్తుంది. నేను మీకోసం రిస్క్ చేసి మరి ఈ యొక్క అద్భుతమైనటువంటి చరిత్ర కలిగినటువంటి గుహను చూపించగలుగుతున్నా కాబట్టి నాకు ఒక లైక్ ఇచ్చి మరి నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. చాలా ప్రత్యేకమైనటువంటి చోటు, మనం ఈ చోటు యొక్క ప్రత్యేకత అయితే తెలుసుకుందాం. రండి ఫ్రెండ్స్ నాతో పాటు. మనం మొత్తానికైతే గుహ వద్దకైతే చేరుకున్నాం. కొంచెం ముందుకెళ్తే మనకు ఎలాంటి దేవుళ్ళు ప్రత్యక్షం అవుతారో చూద్దాం రండి, నాతో పాటు రండి ఫ్రెండ్. చూడడానికి కొంచెం భయంకరంగా ఉంది. ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే మనకు చాలా పీస్ఫుల్గా ఎలాంటి జన సమూహం లేకుండానైతే కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితేనే మనకు స్టార్టింగ్ ఎడమ భాగాన మనకు శివలింగం అయితే కనిపిస్తుంది. శ్రీ సాక్షాత్తు శివుడు అయితే మనకు ఇక్కడ స్వయంగా వెలిసాడంట. ఈ మునులైతే ఎవరుంటారో వాళ్ళు తపస్సు చేస్తే శ్రీ శివయ్య స్వామి వారైతే ఇక్కడ స్వయంగా వెలిసారని కూడా మనకు చరిత్ర అయితే చెప్తుంది. చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు శివలింగం కూడా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు నంది విగ్రహం కూడా కనిపిస్తుంది. శివయ్య ఎక్కడ ఉంటే నంది కూడా అక్కడ ఉంటుందని మనకు ఇక్కడ సాంకేతికం అయితే తెలుపుతుంది. చూడండి, అప్పుడు ఆ కాలంలో దాదాపు ఒక 400 నుంచి 500 సంవత్సరాల కాలంలో చరిత్ర కలిగినటువంటి మునుల గుహ చాలా ప్రత్యేకమైనటువంటి ప్లేస్ గా మనకు చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, నంది విగ్రహం కూడా ప్రతి గుళ్ళలో ఉన్నట్టు మాదిరిగానైతే లేదు. ఇక్కడ ఒక బండ రూపంలో ఉన్నటువంటి నంది విగ్రహం మనకు కనిపిస్తుంది. చూడండి, చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది విగ్రహం. కాబట్టి అప్పటి రాజులు చెక్కినది కాదు, ఒక ప్రజలు చేపించినటువంటి నంది విగ్రహం అయితే కాదు, స్వయంగా మునులు తపస్సు చేస్తే వచ్చినటువంటి నంది విగ్రహం మనకి ఇక్కడ దర్శనం ఇస్తుంది. చూడండి ఏ విధంగా కనిపిస్తుందో మీకు.
తొలిపొద్దు పొడుపు తీరు అంజన్న, ఆ కొండ గట్టునా వెలసినావు మాయన్న.
చూడండి ఫ్రెండ్స్, మనం నంది నుంచి కొంచెం ముందుకైతే వెళ్దాం. మనం ముందుకెళ్తే మనకు ఎలాంటి స్వామివారు దర్శనం ఇస్తారో చూడండి. మనం కొంచెం ముందుకైతే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మునులు అయితే కనిపిస్తున్నారు. మునుల యొక్క విగ్రహం అయితే కనిపిస్తున్నది. చూడండి ప్లేన్, ఇక్కడనే సాక్షాత్తు మునులైతే ఎవరుంటారే వాళ్ళే ఇక్కడ తపస్సు చేసుకున్నటువంటి గుహ అండి ఇది. చూడండి, ఇప్పుడైతే మునులు లేరు కాబట్టి వాళ్ళ యొక్క విగ్రహాలను ప్రతిష్ఠించి ఇక్కడ పూజలు అయితే చేస్తున్నారు. చూడండి, చాలా చరిత్ర కలిగినటువంటి ఈ మునుల యొక్క ప్రత్యేకత మనకు చాలా అద్భుతంగా ఉంటుందండి. చూడండి ఎంత బాగా కూడా ఇక్కడ ఆ మునుల యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించి మనకు ఈ విధంగా చూపిస్తున్నారు. మనం పైన చూసుకున్నట్లయితే కూడా ఒక రాతి బండల కింద ఉన్నటువంటి గుహ అండి. చాలా మందికి ఇక్కడ గుహ ఉన్నదని ఎవరికి తెలియదు. ఓన్లీ ఒక పుణ్యక్షేత్రం ఉందని చాలా మంది అనుకుంటారు, కానీ ఇక్కడ మునుల గుహ ఉంది. ఈ మునుల గుహ కూడా చాలా ప్రత్యేకత ఉంది. చూడండి ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్లయితే ఎంత బాగా కనిపిస్తుందో.
జానికే హనుమంతుడమ్మా, జానికే హనుమంతుడమ్మా, అంజలి దేవికి పుత్రుడమ్మా, అంజలి దేవికి పుత్రుడమ్మా, వాలి సుగ్రీవులకు అల్లుడమ్మా, వెలిసెనయ్యా స్వామి వెలిసెనయ్యా కొండగట్టులో.
తొలిపొద్దు పొడుపు తీరు అంజన్న, ఆ కొండ గట్టునా వెలసినావు మాయన్న.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం లోపలికి వెళ్ళాక మనకు భయంకరమైనటువంటి రాళ్ళు అయితే కనిపిస్తాయి. చూడండి, ఏదో పెద్ద అద్భుతమైనటువంటి గుహలోకి వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తున్నాయి. చూడండి, భక్తుల యొక్క కోరికలు నెరవేరడానికి ఇలా రాళ్ళను పేరుస్తారని మనకి ఇక్కడ వారైతే చెప్తున్నారు. చూడండి, ఈ రాళ్ళు ఎలా పేరుస్తారో.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ గుహ యొక్క ప్రత్యేకత ఏమిటంటే త్రేతాయుగంలో మునులు ఋషులు తపస్సు చేసుకున్నప్పుడు శ్రీ హనుమంతుడు ఈ పర్వతం నుంచి అయితే వెళ్తూ ఉంటాడట. అలా వెళ్ళినటువంటి హనుమంతుణ్ణి ఈ మునులైతే పిలుస్తారంట. స్వామివారు మీరు ఇక్కడికి రండి ఒకసారి అని పిలిస్తే శ్రీ హనుమంతుడు ఏం చేస్తాడంటే, నేను ఇప్పుడు లక్ష్మణుడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు కాబట్టి ఈ పర్వతాన్ని ఖచ్చితంగా తీసుకెళ్లాలని, నేను మళ్ళీ తిరిగి వస్తానని ఈ మునులకైతే చెప్పి వెళ్తాను. కానీ ఎన్ని రోజులకు కూడా శ్రీ హనుమంతుడు తిరిగి రాలేకుండా ఉంటాడట. అయితే కొన్ని రోజులకు ఏమైతుందంటే కొన్ని దుష్ట శక్తులు అనేటువంటి ఈ మునుల యొక్క తపస్సును భంగం కలిగించాలని, ఆపాలని ప్రయత్నిస్తాయట. ఆ సమయంలో ఈ మునులు శ్రీ సాక్షాత్తు హనుమంతుణ్ణి పిలిస్తే శ్రీ హనుమంత స్వామి వారైతే రారంట. శ్రీ హనుమంతుడు రాలేకపోయేసరికి ఈ మునులు శ్రీ బేతాళ స్వామి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించి స్వామివారిని వేడుకుంటారట. మా యొక్క దుష్ట శక్తులను ఆపగలరు స్వామివారిని వేడుకుంటారట. అప్పుడు కూడా శ్రీ బేతాళ స్వామి వారితో కూడా ఎలాంటి లాభము జరగకుండా పోతుందట. అప్పటికి కూడా ఈ దుష్ట శక్తులు అనేటివి వీళ్లకు భంగాన్ని కలిగిస్తూనే ఉంటాయట. అప్పటికి వీళ్ళు ఏం చేస్తారంటే,
ఈ మునులు ఋషులు పెద్ద పెద్ద హోమాలు యజ్ఞాలు చేస్తారంట. అదేవిధంగా మేధ తపస్సు కూడా చేస్తారంట.
ఆ మేధ తపస్సును మెచ్చి అప్పుడు శ్రీ హనుమంత స్వామి వారైతే స్వయంగా వచ్చి మీ మర్యాద బాగుందని చెప్పి ఇక్కడ స్వయంగా వెలుస్తారట. అప్పటి నుండే ఈ కొండగట్టు పుణ్యక్షేత్రంలో శ్రీ హనుమంత స్వామి వారైతే మనకు దర్శనమిస్తూ ఉన్నారండి. ఈ గుహ యొక్క ప్రత్యేకత చాలా చాలా బాగుంటుంది. ఇదే అండి మనకు ఆ ప్రత్యేకత. ఆ మునులైతే ఎవరుంటారో గుహలో తపస్సు చేసినటువంటి మునులు స్వయంగా శ్రీ ఆంజనేయ స్వామి వారిని వేడుకుంటేనే ఆ స్వామివారు వచ్చి ఇక్కడ స్వయంగా వెలిసి ప్రతి భక్తునికి కూడా దర్శనమిస్తూ ఉన్నారండి. చాలా ప్రత్యేకమైనటువంటి పుణ్యక్షేత్రం మన కొండగట్టు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ గుహ యొక్క ప్రత్యేకత తెలుసుకున్నారు కదా. మరొకసారి మంచి ముచ్చటతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఇంకా కూడా తోడుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye friends.